తెలంగాణకు చెందిన ఆర్ కృష్ణయ్య మరోసారి ఏపీ నుంచి రాజ్యసభకు వెళ్లనున్నారు. గతంలో వైసీపీ ఆయనను రాజ్యసభకు పంపగా తాజాగా బీజేపీ ఆయనకు ఛాన్స్ ఇచ్చింది. అయితే దీని వెనక భారీ స్కెచ్ ఉందట. తెలంగాణలోని ఓ నాయకుడికి చెక్ పెట్టేందుకే ఆర్ కృష్ణయ్యను తెరపైకి తెచ్చిందట. ఇంతకు ఎవరా నాయకుడు, ఏంటా స్టోరీ?
బీసీ సంఘాల జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్యకు బీజేపీ రాజ్యసభ పదవి ఇవ్వడం వెనుక కారణం ఏంటి? తెలంగాణకు చెందిన వ్యక్తిని ఎందుకు ఏపీ నుంచి రాజ్యసభకు నామినేట్ చేసింది? తెలంగాణలోని ఒక కీలక నేతకు చెక్ పెట్టడానికే ఆర్ కృష్ణయ్యను తెరపైకి తెచ్చిందా? ఇప్పుడు ఈ అనుమానాలే రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి. తెలంగాణలో బలపడ్డానికి బీజేపీ అధిష్టానం అనేక వ్యూహాలను అమలు చేస్తోంది. రాబోయే స్థానిక సంస్థలు, అసెంబ్లీ ఎన్నికల్లో ఎలాగైనా మంచి ఫలితాలు సాధించాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఇప్పటికే అనేక వర్గాలను తమ వైపు తిప్పుకున్న బీజేపీ కీలకమైన బీసీ వర్గాన్ని కూడా ఆకర్షించాలని టార్గెట్ గా పెట్టుకుంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో బీసీ ముఖ్యమంత్రి అనే నినాదంతో ముందుకు వెళ్లినా పెద్దగా వర్కౌట్ కాలేదు. దీంతో బీసీ నినాదాన్ని ప్రజల్లోకి మరింతగా తీసుకెళ్లేందుకే ఆర్ కృష్ణయ్యను తెరపైకి తెచ్చినట్టు తెలుస్తోంది. బీసీ సామాజిక ఉద్యమ నేతగా తెలుగు రాష్ట్రాల్లో ఆర్ కృష్ణయ్యకు అన్ని పార్టీలతో సంబంధాలున్నాయి. 2014లో రాష్ట్రం విడిపోయిన తర్వాత వచ్చిన తొలి ఎన్నికల్లో టీడీపీ బీసీ అయిన ఆర్ కృష్ణయ్యను ముఖ్యమంత్రిని చేస్తామంటూ హామీ ఇచ్చింది. ఆ మేరకు ఆయనకు ఎల్బీనగర్ అసెంబ్లీ టికెట్ ఇచ్చింది. 2014లో టీడీపీ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించి ఎల్బీనగర్ సీటు కృష్ణయ్యకిచ్చింది. ఆర్ కృష్ణయ్య బరిలోకి దిగడంతో అప్పటి వరకు ఎల్బీనగర్ టీడీపీ, టీఆర్ఎస్, బీజేపీ పార్టీలకు ఇన్ఛార్జీలుగా ఉన్న ఎస్వి కృష్ణప్రసాద్, కాచం సత్యనారాయణ, కళ్యాణ్ రవీందర్ రెడ్డిలు కలిసి కాంగ్రెస్ అభ్యర్థి దేవిరెడ్డి సుధీర్ రెడ్డికి మద్దతు పలికారు. వీళ్లందరూ కలిసినా సుధీర్ను గెలిపించలేకపోయారు. ఆర్ కృష్ణయ్య 12,500 ఓట్ల మెజారిటీతో టీఆర్ఎస్ అభ్యర్థి రామ్మోహన్ గౌడ్పై గెలిచి అసెంబ్లీలో అడుగుపెట్టారు. ఇక 2018లో ఆర్ కృష్ణయ్యను కాంగ్రెస్ పార్టీ చేరదీసింది. ఆయనకు మిర్యాలగూడ టికెట్ ఇచ్చింది. కానీ ఈసారి టీఆర్ఎస్ అభ్యర్థి భాస్కర్రావు చేతిలో దాదాపు 30,000 ఓట్ల తేడాతో ఓడిపోయారు.
2018 ఎన్నికల తర్వాత కొన్ని రోజులు ఏ పార్టీ కార్యక్రమాల్లోనూ పాల్గొనకుండా సైలెంట్గా ఉన్నారు. అయితే వైఎస్ జగన్ 2022 జూన్లో ఆర్ కృష్ణయ్యను రాజ్యసభకు పంపాలని డిసైడ్ అయ్యారు. తెలంగాణకు చెందిన వ్యక్తిని ఏపీ నుంచి రాజ్యసభకు పంపాలని వైఎస్ జగన్ నిర్ణయం తీసుకోవడం అప్పట్లో సంచలనమే సృష్టించింది. ఆర్ కృష్ణయ్యతో గతంలో పెద్దగా పరిచయం లేకపోయినా వైఎస్ జగన్ ఆయనను పిలిచి మరీ రాజ్యసభ పదవి ఇచ్చారు. కానీ ఆయన వైసీపీకి పెద్దగా ఉపయోగపడింది లేదు. బీసీ ఓట్లు వైసీపీ వైపు మళ్లుతాయని జగన్ వేసుకున్న అంచనా కూడా పెద్దగా ఫలితాన్నివ్వలేదు. 2024 అసెంబ్లీ ఎన్నికల సమయంలో కూడా పార్టీ ఎంపీగా ఉంటూ ఆర్ కృష్ణయ్య చేసిందేమీ లేదని పార్టీ వర్గాలంటున్నాయి. ఇక వైసీపీ ఓడిపోవడంతో ఈ ఏడాది సెప్టెంబర్లో కృష్ణయ్య తన పదవికి రాజీనామా చేశారు. ఇక ఇప్పుడు కృష్ణయ్యపై బీజేపీ దృష్టి పెట్టింది. ఏపీలో రాజీనామా చేసిన పదవినే మళ్లీ కృష్ణయ్యకు కట్టబెట్టింది. అయితే కృష్ణయ్యను ఏపీలో కాకుండా తెలంగాణలో వాడుకోవాలని బీజేపీ భావిస్తోంది. బీసీల్లో ఆయనకు మంచి పేరుంది. బీసీ ఉద్యమ నేతగా ఒక చరిష్మా ఉంది. ఇది తప్పకుండా బీసీలు బీజేపీ వైపు ఆకర్షితులు కావడానికి పనికి వస్తుందని బీజేపీ భావిస్తోంది. గత ఎన్నికల్లో బీసీని ముఖ్యమంత్రిని చేస్తామని బీజేపీ హామీ ఇచ్చినా ఎవరూ పెద్దగా పట్టించుకోలేదు. ఇక ఇప్పుడు ఆర్ కృష్ణయ్యను బీజేపీ నుంచి రాజ్యసభకు పంపడం ద్వారా బీజేపీ చిత్తశుద్ధిని ఎవరూ ప్రశ్నించలేరని బీజేపీ అధిష్టానం భావించిందట. పైగా తెలంగాణలో ఉన్న ఒక బీసీ నేతకు చెక్ పెట్టినట్లు కూడా అవుతుందనే చర్చ జరుగుతోంది. తెలంగాణ బీజేపీలో ఈటెల రాజేందర్ కీలక నేతగా ఉన్నారు. మల్కాజ్గిరి నుంచి ఎంపీగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గత కొంతకాలంగా బీజేపీలోని పాత నేతలకు ఈటెల రాజేందర్కు మధ్య విభేదాలున్నట్లు తెలిసింది. బీసీ నేతగా ఎదుగుతూ సీఎం కావాలనే ఆశతో ఈటెల ఉన్నట్లు పార్టీలో చర్చ జరుగుతోంది. ఇది సహించలేని కొంతమంది ఈటెలకు మంత్రి పదవి కూడా రాకుండా చేశారని, అంతేకాకుండా బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి కూడా ఈటెలకు ఇవ్వకుండా అడ్డుపడుతున్నట్లు తెలిసింది. బీజేపీలో బీసీ నేతగా ఈటెల రాజేందర్ ఇప్పటికే దూసుకొని పోతున్నారు. అందుకే ఈటెలకు పోటీగా ఆర్ కృష్ణయ్యను తెరపైకి తెచ్చినట్లు వార్తలొస్తున్నాయి. రాష్ట్ర బీజేపీలోని సీనియర్లు కొంతమంది కీలక నేతలు అధిష్టానాన్ని ఒప్పించి మరీ ఆర్ కృష్ణయ్యకు పదవి ఇప్పించారనే ప్రచారం జరుగుతోంది.
ఈటెల రాజేందర్ కంటే ఆర్ కృష్ణయ్య బీసీలో బలమైన నేతగా ఉన్నారు. ఆయనకు బీసీలోని అన్ని వర్గాల్లో విస్తృతమైన సంబంధాలున్నాయి. ఈటెల అయితే కేవలం ముదిరాజ్ వర్గానికి మాత్రమే ప్రతినిధిగా ఉంటారు. అదే ఆర్ కృష్ణయ్య అయితే బీసీలందరికీ ప్రాతినిధ్యం వహిస్తారని బీజేపీ అంచనా వేసుకుంది. అంతేకాకుండా ఈటెలకు వ్యతిరేకంగా ఉన్న సీనియర్లను కూడా కూల్ చేసేందుకు కృష్ణయ్యను తెరపైకి తెచ్చినట్టు తెలిసింది. ఇప్పటికే ఎస్సీ వర్గీకరణ ద్వారా మందకృష్ణ మాదిగను బీజేపీ తన క్యాంపులో కలుపుకుంది. ఇక ఇప్పుడు కీలకమైన బీసీ నాయకుడు కూడా బీజేపీలో చేరడం ద్వారా తెలంగాణలో కీలక వర్గాలను తమ చేతిలో ఉంచుకోవచ్చని బీజేపీ భావిస్తోంది. ఒకవైపు ఆర్ కృష్ణయ్య, మరోవైపు మందకృష్ణ మాదిగ బీజేపీకి తెలంగాణలో ప్రధాన బలంగా మారబోతున్నారని రాజకీయ వర్గాలంటున్నాయి. వీరు ప్రత్యక్ష ఎన్నికల్లో దిగి గెలిచే అవకాశం లేకపోయినా తమ వర్గాల వారిని బీజేపీ వైపు మళ్లించడానికి ఉపయోగపడతారని అంటున్నారు. మొత్తానికి ఆర్ కృష్ణయ్యకు పదవి ఇవ్వడం ద్వారా తెలంగాణ బీజేపీలోని పంచాయతీలకు చెక్ పెట్టడంతో పాటు కీలక వర్గాలను తమ వైపు తిప్పుకునేలా పార్టీ అధిష్టానం భారీగానే స్కెచ్ వేసిందని అంటున్నారు. మరి ఈ వ్యూహం ఎంత మేరకు ఫలిస్తుందో వేచి చూడాలి.